హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు R K properties agriculture land. Janagama జిల్లాకు అతి దగ్గరలో ముప్పై ఐదు గుంటల మామిడి తోట అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. బీటీ రోడ్డుకి సెకండ్ బిట్ వస్తుంది. ప్యూర్ రెడ్ సాయిల్, రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఒక బోర్ ఉంది, చిన్నగా గెస్ట్ హౌస్ ఉంది అండ్ స్విమ్మింగ్ పూల్ ఉందండి. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు గుంటలకు యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. లొకేషన్ పరంగా చూస్తే జనగామ జిల్లాకు ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుండి ఎనభై నుండి ఎనభై ఐదు కిలోమీటర్లు వస్తుందండి. హైదరాబాద్ టు వరంగల్ హైవేకి ఐదు కిలోమీటర్ దూరంలో ఉంది site. Pure red soil, clear title. చిన్నగా తోట కావాలనుకునే వాళ్ళకు మంచి సూటబుల్ సైట్ అండి ఇది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.